Hello, welcome to three T V. నా పేరు నాగరాజు. నిన్నటి నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్న యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ల మీద కేసులు నమోదవుతున్నాయి. సజ్జనార్ గారు పంజాగుట్ట పోలీస్ స్టేషన్ నుంచి ఆల్మోస్ట్ ఒక పదకొండు మంది యూట్యూబర్లకి నోటీసులు పంపించారు. అందులో చాలామంది పేర్లు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ shyamala దగ్గర నుంచి harsh sai, అట్లాగే tasty teja, ritu choudary, భయ్యా సన్నీ యాదవ్ లాంటి చాలామంది పేర్లు వినిపిస్తున్నాయి. ఆల్మోస్ట్ ఒక పదకొండు మంది పేర్లు వినిపిస్తున్నాయి. అసలు ఈ betting apps ఏంటి? చాలాసార్లు మనం రీల్స్లోనూ అక్కడ ఇక్కడ చూస్తుంటే యాడ్స్ వస్తుంటాయి. ఈవెన్ క్రికెట్ ఆడేటప్పుడు కూడా రకరకాల పేర్లతో రమ్మీ అని ఇంకా రకరకాల పేర్లతో మనకు యాప్ యాప్స్ లాంటివి కనిపిస్తుంటాయి. ఇట్లాంటి యాప్స్లో చాలామంది యూత్, టీనేజర్స్ కూడా అదేదో సరదాగా మొదలై చివరికి దానికి ఒక అడిక్షన్ లాగా అయిపోయి వేలు లక్షలు పోగొట్టుకొని చాలామంది సూసైడ్ చేసుకుంటున్న సంఘటనలు మనం చూస్తున్నాం ఈ మధ్య. చాలామంది చాలామంది అంటే చాలామంది తెలంగాణలోనే ఒక్క సింగిల్ ఇయర్లోనే వెయ్యికి మంది పైగా వెయ్యి మంది పైగా ఈ బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టి పోగొట్టుకొని చనిపోయిన వాళ్ళు ఉన్నారంటే దీన్ని అంతా కూడా ఒక కంప్లీట్గా మనం ఇండియా కనుక అప్లై చేస్తే లక్షల మంది కూడా ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ ఉచ్చులో చిక్కుకుపోయి ఆత్మహత్యల బలవన్ మరణ బలవన్ మరణాలకు, ఆత్మహత్యలకు పాల్పడుతున్న సంఘటనలు మనం చూస్తున్నాం. ఈ మధ్య నేను దీని గురించే చదువుతూ ఇందాక ఇంటర్నెట్లో చదువుతూ ఉంటే ఒకటి ఇంట్రెస్టింగ్ రెండు మూడు సంఘటనలు చదివాను నేను యాక్చువల్గా. భీమవరంలో, ముఖ్యంగా భీమవరంలో ఒక అబ్బాయి, వాళ్ళకి చేపల చెరువులు ఉన్నాయి, మంచి ఆస్తుపాస్తులు ఉన్నాయి, బాగా చేసుకునేటవాడు అంట. అదంతా కూడా చేపల చెరువులు వాటిల్లో ఎప్పుడు ఎంగేజ్ అయ్యి ఉండేవాడు. అట్లాంటి వాడు క్రికెట్ బెట్టింగ్కి అలవాటైపోయి చివరికి ఏ స్థాయికి వెళ్ళాడంటే లక్ష లక్షలు పోగొట్టుకొని ఆ చేపల చెరువులంతా కూడా దాన్ని చూసుకోకుండా మానేసి అందులో వచ్చిన డబ్బుల్ని పోగొట్టుకొని చివరికి దివాలా తీసి ఆయన రోడ్డు మీద పడ్డాడంట. ఆ డబ్బులన్నీ పోగొట్టుకున్న తర్వాత కూడా పరిస్థితి అట్లా ఉందంటే, ఒకవేళ డబ్బులు పూర్తిగా ఇంకేమీ లేకపోతే, ఆస్తుపాస్తులు లేకపోతే ఏంటి పరిస్థితి? చివరికి సూసైడ్ చేసుకోవడమే. అట్లా ఉంటుంది బెట్టింగ్ యాప్స్తోనే. సో కాబట్టి సజ్జనార్ గారు రీసెంట్గా ప్రపంచ యాత్రికుడు అన్వేష్ అనే ఆయనతో వెబ్ వెబినార్లో వెబ్ ఆన్లైన్ మీటింగ్లో జస్ట్ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే అక్కడ కూడా చెప్తున్నారు, మేము కూడా ఈ బెట్టింగ్ యాప్స్కి వ్యతిరేకంగా చర్యలు తీసుకోబోతున్నాము, అందులో భాగంగా మీలాంటి వాళ్ళు మాకు సపోర్ట్ చేయాలన్నప్పుడు అన్వేష్ కూడా చెప్తూ ఉన్నాడు, చాలామంది బెట్టింగ్ యాప్స్ని డబ్బు డబ్బుల కోసం వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు, వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారని చెప్పి చాలామంది వాటిని తెలియకుండా వాటితో పరిచయం ఏర్పడి వాటి అడిక్షన్లో పడిపోయి లక్షలు వేలు పోగొట్టుకుంటూ చివరికి సూసైడ్ చేసుకునే పరిస్థితి దాకా వస్తుందని చెప్పి ఇట్లాంటి చిన్న చర్చ జరిగింది. ఆ క్రమంలోనే నిన్నటి నుంచి చాలామందికి వీళ్ళు పోలీస్ నోటీసులు పంపిస్తున్నారు.
సో ఇదంతా జరిగిన తర్వాత ఏమవుతుంది, చాలామంది బయటకు వచ్చారు. యాక్చువల్గా shyamala లాంటి వాళ్ళు, shyamala, ritu choudary, harsh sai ఇట్లాంటి వాళ్ళంతా బయటకు వచ్చి వీడియోలు చేసి పెడుతున్నారు. నాకు మాకు తెలియక గతంలో ఎప్పుడో మేము బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశాము, ఇక మీదట ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయము, సారీ అని చెప్పి, ఇట్లాంటి వాటిలో ఎవరు చిక్కుకోకండి అని చెప్పి వాళ్ళు వీడియోస్ కూడా పెడుతున్నారు. మంచిదే. వీళ్ళు పదకొండు మందే కాదు, చాలామంది, ఈవెన్ చాలామంది యూట్యూబర్లు ఇట్లాంటి వాటిని తెలియక తెలుసో తెలియకుండా చేస్తున్నారు. తెలిసి చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, తెలియక చేస్తున్న వాళ్ళు కూడా ఉండొచ్చు. కేవలం వీళ్ళు మాత్రమే కాదు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు, సినిమా స్టార్లు, ఈవెన్ క్రికెట్ క్రికెట్ ప్లేయర్స్ కూడా ఈ బెట్టింగ్ యాప్స్ని వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. మరి వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేదని చెప్తూ చాలామంది నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. ఈవెన్ సోషల్ మీడియాలో say no to say no to betting apps అని ఒక హ్యాష్ ట్యాగ్ బాగా వైరల్ అవుతుంది. అందులో చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మీరు చిన్న చితక యూట్యూబర్ల మీద చర్యలు తీసుకుంటున్నారు, బాగానే ఉంది, చేయండి, అదేం తప్పు కాదు తప్పు కాదు కాదనం కూడా. మరి పెద్ద పెద్ద వాళ్ళ మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం మీకు ఏమైనా భయమా? ఇట్లాంటిది కూడా ఒక చాలామంది ప్రశ్నిస్తున్నారు. నిజంగా కూడా ఇది ప్రశ్నించవలసిన అంశం కూడా. అండ్ రెండోది, ఇవన్నీ బాగానే ఉన్నాయి, వీటిని ప్రమోట్ చేస్తున్న వాళ్ళ మీద చర్యలు బాగానే ఉన్నాయి, చర్యలు తీసుకోవాల్సింది కూడా. అండ్ రెండోది, మరి వీటన్నిటికీ కూడా కారణమవుతున్న బెట్టింగ్ యాప్స్ని ఎందుకు బ్యాన్ చేయలేకపోతున్నారు అనేది ఒక ఇన్సిడెంట్, అది కూడా మనం ప్రశ్నించాల్సిన అంశము. గతంలో ఒకసారి మేము ఏదో పండగకి వెళ్తున్నాం, నేను ఫ్రెండ్ కలిసి ఇక్కడ హైదరాబాద్ నుంచి కర్నూలుకి వెళ్తున్నాం. మధ్యలో జడ్చర్ల దగ్గర ఎక్కడో క్రాసింగ్ అని చెప్పేసి కాసేపు ట్రైన్ ఆగింది, ఓ పావు గంట అట్లా. ఆ ట్రైన్ ఆగిన తర్వాత అందరూ కూడా ఒక వంద రెండు వందల మంది కిందకి దిగి ఆ ప్లాట్ఫామ్ మీద, చిన్న ప్లాట్ఫామ్ యాక్చువల్గా, అందరూ స్మోక్ చేస్తున్నారు. ఆల్ ఆఫ్ సడన్ ఒక ఆయన మఫ్టీలో వచ్చి మా ఫ్రెండ్ను పట్టుకొని, నువ్వు సిగరెట్ తాగుతున్నావు, యాక్చువల్గా రైల్వే ప్లాట్ఫామ్ మీద సిగరెట్ స్మోక్ చేయకూడదు పబ్లిక్ దీంట్లో, నీకు చలనా వేస్తున్నావు అని చెప్పేసి చలనా రాయబోయాడు. ట్రైన్ మూవ్ అయింది. ఆ ట్రైన్ మహబూబ్ నగర్లో ఆగుతాయి అనమాట. మహబూబ్ నగర్లో చలనా రాసి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాలని ఆయన ప్లాన్ యాక్చువల్గా, ఆ మఫ్టీలో ఉన్న ఆఫీసర్ది. అయితే మేము చిన్నగా డిస్కస్ చేసాం, సరే నేను ఒక్కనే కాదు కదా, కనీసం ఒక రెండు వందల మంది స్మోక్ చేస్తున్నారు అక్కడ, అందరినీ పట్టుకోలేకపోయారు మీరు, ఇంకా ఎక్కువ మంది సిబ్బందితో రావాల్సింది, మరి అందరినీ పట్టుకోవాల్సింది కదా, ఒకరిని పట్టుకొని ఇదేదో పెద్ద మేము దీని అంతా పూర్తిగా సమూలంగా నిర్మూలిస్తున్నాం అన్న ఫీలింగ్లో ఉన్నారా ఒకటి. రెండోది ఏంటంటే, అసలు రైల్వే స్టేషన్ల దగ్గర కానీ లేకపోతే ఓవరాల్గా కానీ ఈ టొబాకో ప్రోడక్ట్స్, స్మోకింగ్ సిగరెట్స్ కానీ, బీడీలు కానీ, ఆర్ ఇంకా గుట్కాలు కానీ ఎట్లా అమ్మనిస్తున్నారు? వీటినే పూర్తిగా బ్యాన్ చేయొచ్చు కదా, అట్లాంటప్పుడు ఎవరు తాగరు కదా అన్న ఇంకొక చిన్న లాజిక్ కూడా మేము చిన్నగా లేవనెత్తడం జరిగింది. మీరే అమ్ముతున్నారు, మీరే రైల్వే స్టేషన్లోకి అలో చేస్తున్నారు, తీరా రైల్ ట్రైన్ క్రాసింగ్ వల్ల కాసేపు వీళ్ళు ఏదో ప్రాబ్లం వల్ల తాగకపోతే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. అలా అని మరి పూర్తిగా దీన్ని నిర్మూలిస్తున్నారా, అందరినీ పట్టుకుంటున్నారా, లేకపోతే దీన్ని బ్యాన్ చేస్తున్నారా టొబాకో ప్రోడక్ట్స్ అంటే ఏ రకంగా కూడా పూర్తి స్థాయిలో చర్యలు లేవు అని ఇట్లా మేము డిస్కస్ చేసినప్పుడు ఆయన ఏం చేస్తున్నావు బాబు నువ్వు అది అని అడిగారు. నేను జర్నలిస్ట్ అని నేను చెప్పాను అనమాట. సరే అని ఇంకా అదే చలన రాయకుండా పంపించేశాడు. ఇక్కడ కూడా ఏంటంటే సరే బెట్టింగ్ యాప్స్ అన్నీ కూడా మొత్తం వరదలాగా వచ్చి పడ్డాయి దేశంలో, ఇవన్నీ కూడా యువతలకు యువతలోకి అందరికీ చొచ్చుకుపోయాయి. మరి అట్లాంటి వాటిని ఏదైతే ప్రాబ్లం అని చెప్తున్నామో మనము వాటిని బ్యాన్ చేయకుండా, వాటిని పూర్తిగా ఆపకుండా కేవలం ఇట్లా పై పై చర్యలు తీసుకుంటే ఇదంతా తగ్గుతుందా అన్నది కూడా ఒక ప్రశ్న. ఒకప్పుడు మొన్న రీసెంట్గా టిక్ టాక్ లాంటి పెద్ద యాప్ను కూడా ఒక జస్ట్ చిటికేసి మన వాళ్ళు గవర్నమెంట్ దాన్ని బ్యాన్ చేసేసింది. ఇంకా చాలా యాప్స్ కూడా బ్యాన్ చేశారు. మరి ఈ బెట్టింగ్ యాప్స్ని బ్యాన్ చేయడం అంత కష్టమా? దీనివల్ల ఎవరికి లాభం? ఇట్లా యూత్ అంతా కూడా వేలాది మంది యూత్ వాళ్ళ ప్రాణాలని పోగొట్టుకుంటున్నారు. సో ఇట్లాంటి సామాజిక జాడ్యంగా మారిన బెట్టింగ్ యాప్స్ని మీరు ఎందుకు పూర్తిగా బ్యాన్ చేయలేకపోతున్నారు? వీళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ మీద, అట్లాగే ఇంకొద్ది మంది మీద చేసి తీసుకుంటున్నారు. అది మంచిదే, దాన్ని ఆహ్వానించాల్సిందే. కానీ మొత్తంగా కారణభూతమైన రూట్ కాజ్ అయిన బెట్టింగ్ యాప్స్ని ఎందుకు బ్యాన్ చేయలేకపోతున్నారు అన్న దాని మీద కూడా దా ఆ విషయంలో కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నెటిజన్స్ ముఖ్యంగా, అట్లాగే నెటిజన్స్ కానీ మిగతా అందరు కూడా పౌర సమాజం కూడా కోరుతున్నారు. ఈ దిశగా కూడా ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వము, అట్లాగే రాజకీయ నాయకులు కూడా దృష్టి సారించి ఈ బెట్టింగ్ యాప్స్ని కూడా బ్యాన్ చేస్తే మొత్తంగా ఈ సమస్యకే ఫుల్ స్టాప్ పడుతుంది. ఆ దిశగా చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. Thank you.